అన్న ఆంధ్ర నుంచి వచ్చామన్న అన్న సీనా నేను కలవడానికి ఆంధ్ర నుంచి వచ్చామన్నా. అన్న ఒక ఫోటో దిగాలన్న నీతో.
No no
ఒక ఫోటో తీసే.
ఆగండి.
Sixty metres length width length మన సిక్స్టీ సిక్స్టీ ఇది కూడా సిక్స్టీ వస్తుంది బండి విడ్త్.
నేను అనేది లెంత్
పెడితే
అన్న తీసుకున్న వాళ్ళకి కొద్దిగా వెనక్కి రండి.
ఇది మనం సెవెంటీ ఫైవ్ ఫీట్స్ డిజైన్ చేస్తాం. రోడ్డు చెప్పు
ఏంటి రోడ్డుకి ఆల్టర్నేటివ్ ఏం చేశారు మీరు?
రోడ్డు చెప్పు రోడ్డు చెప్పు sir.
మీరు ఎక్కడ ఇస్తారు road ఇచ్చి
Along the road parallel to road service road ఇచ్చి then మనకు ఫ్లైఓవర్ దాకా ఇంటర్లాకింగ్ సర్వీసెస్ వస్తుంది.
ఫ్లైఓవర్
ట్వంటీ ఉన్నారు సార్, రమణ ఖమ్మం రమణ.
ఎవరున్నారు డిపార్ట్మెంట్? ఎవరయ్యా పేమెంట్
ఎన్హెచ్డిజీనే సార్, ఎన్హెచ్డిజీ మోట్ మోట్ వాళ్ళే
దా దాంట్లోనే శాంక్షన్ ఇస్తారు వాళ్ళు,
ఆ శాంక్షన్ వాళ్ళు ఇవ్వరు సార్, మనకు పర్మిషన్ ఇస్తారు అంతే. శాంక్షన్ మనం ఇరిగేషన్ పర్మిషన్ ఇస్తారు సార్, మనం చేసుకునేదానికి పర్మిషన్ ఇస్తారు.
పర్మిషన్ ఇస్తారు.
మనం ఒక జీఏడి అప్రూవ్ చేసి పంపించాం సార్, దాని ప్రకారం మనం పని
ఎట్లా గ్రే గ్రే గ్రేడేషన్ ఎంత పెట్టారు?
గ్రేడేషన్ మామూలుగా మనము వన్ ఇన్ ఫిఫ్టీ పెడుతున్నాము, దీన్ని మేబీ వన్ ఇన్ ఫార్టీ పెడుతున్నాం సార్.
ఇంకొంచెం స్ట్రీప్ చేయలేమా? ఏ రివర్ కాదు కదా,
ఇంకా స్కిప్ చేస్తే అంటే
కొంచెం స్ట్రీప్ చేస్తే ఏమవుతుంది?
అంటే ఇంకా అంటే
వన్ ఇన్ థర్టీ ఫైవ్ అట్లా పెడితే, one in thirty five one in thirty పెడితే, ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం అంత ఉంటుంది కదా.
అదే అదే అంటే
ఒకసారి చూడండి మీరు టెక్నికల్
ఏం చేయడం లేదు సార్ ఆడ.
అంటే మీకు వన్స్ మీరు ఇది వచ్చేసరికి ఫార్మేషను
అంటే మనం మనం ఏం చేస్తున్నాం సార్, మన థర్టీ మీటర్స్ లోనే పక్క వాళ్ళకి సర్వీస్ రోడ్డు ప్లస్ దీనికి సంబంధించిన ఓన్లీ టూ లేన్ అవుట్ shoulder పెట్టుకున్నాం అన్నమాట. మనం ఫోర్ లేన్ చేయడం లేదు, ఇక ఉన్న రోడ్డు అంతే ఉంది కాబట్టి దాన్నే చేసేసి పక్కన సర్వీస్ రోడ్డు
అదే నేను అనేది ఉన్న విడతకే పోతాము. సర్వీస్ రోడ్డు ఇప్పుడు సర్వీస్ రోడ్డు రెస్పాన్సిబిలిటీ మీరెందుకు దాంట్లో మెన్షన్ చేయటం?
అంతే.
లోకల్ ప్రాబ్లం కదా అది.
అంటే మనము వదిలేస్తున్నాం సార్, వదిలేస్తున్నాం. తర్వాత వాళ్ళు వాళ్ళు చుట్టుపక్కల ఆ రోజు నేను ఇన్స్పెక్షన్ పోయినప్పుడు మీరు మొత్తం.
మొత్తం కట్టేసేస్తే మాకు ఇబ్బంది అయిందంటే మీకు సర్వీస్ రోడ్డు సరిపడా స్థలం వదిలేసేస్తాం, మీ మూవ్మెంట్ సరిపడాను. దీంతో చేయాల్సిన పని లేదు సార్, అది తర్వాత చేసుకోవచ్చు మనం.
ఓకే ఓకే
అది
ఒకసారి ఇది ఏమన్నా వన్ ఇన్ థర్టీకి అట్లా ఏమన్నా ఒకసారి వర్కౌట్ చేసి మళ్ళీ నాకు చెప్పరా. ఎట్లా మనం ఆ ఆ ముహూర్త టైం ఎల్లుండి వస్తుంది కదా ఫస్ట్ వీక్,
అంటే ఇక మనమేమో ప్రపోజల్ వస్తుంది, చేసినప్పుడు మనం చేసుకుందాం లేదు సార్, చేసినప్పుడు మనం చేసుకుందాం లేదు, వాళ్ళు రివ్యూ చేసి రాని సార్ చూద్దాం.
నేను ఉంటా కాబట్టి ఆ, చూడండి. Okay okay
ఇందులో వస్తారండి అన్న. రామప్రసాద్ గారు, ఆర్మీ గారు.
చూడండి కాంపాక్ట్ ఏడా ఇయ్యి కనపడుతుంది. బీసీఎన్ బోర్ కరెక్ట్ లేకపోతే అందుకని బోర్ అంటే కేసింగ్ సైజ్లో జనరల్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇచ్చిన తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాల తర్వాత రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. గడిచిన పది సంవత్సరాలలో కేవలం మాటలకే పరిమితమై చేతలలో కార్యరూపం శూన్యం చూపించి దొరికినంత అప్పు చేసి అప్పు ఇచ్చేవాడుంటే చాలు, అది ఎన్ని కండిషన్లు పెట్టినా పర్వాలేదు అని తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఏడు కోట్ల రూప ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రాజెక్టుల పేరుతో ప్రజలను మభ్యపెట్టి ఆనాటి ప్రభుత్వం యొక్క ప్రవర్తన నడవడిక మనం చూశాం. పేదోడు ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఏ నమ్మకము విశ్వాసంతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని ప్రజలు తెచ్చుకున్న తర్వాత ఆనాటి ప్రభుత్వం చేసిన అనేక ఘోరాలను నేరాలను సరిదిద్దుతూ అప్పుల్లో ఉన్న ఈ రాష్ట్రాన్ని వారు చేసిన అప్పులకి వడ్డీలు అసలు కడుతూ ఏవైతే సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రధానమైన అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయాయో వాటన్నిటినీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈనాడు ఈ ప్రభుత్వం ప్రజలకు అందించే దిశగా పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సీతారామ ప్రాజెక్టు, ఈ సీతారామ ప్రాజెక్టు గతంలో రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ పేరుతో ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు జలయజ్ఞం పేరులో భాగంగా ఆ ప్ర ఆ ప్రాజెక్టులు సుమారు రెండు వేల నాలుగు వందల కోట్లతో రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఎకరాలని సాగులోకి తెచ్చి ఇప్పుడు మనం గోదావరి కరకట్లలో ఉన్నాం. ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఈ కరకట్టలన్నీ ఏర్పాటు చేస్తే ఆనాడు ల్యాండ్ ఎక్విజిషన్ కారణంగా కొన్ని బిట్లు ఆగిపోతే ఆ ఆగిపోయిన బిట్లకి కూడా నింపని గత ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజలంతా గోదావరి వచ్చినప్పుడు ప్రాణాన్ని అరిచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమని బ్రతికే ఈ గిరిజన ప్రాంత ప్రజల కోసం ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత అటువంటి పనులన్నిటినీ యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి పూర్తి చేసే దిశగా ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పనులు చేపట్టాం. ఈ కరకట్టలతో పాటు రాబోయే భవిష్యత్తు కాలంలో ఈరోజే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కలెక్టరేట్లో ఫ్లడ్ డ్యామేజెస్ మీద రివ్యూ కూడా జరిగింది. చాలా వివరంగా విపులంగా అంతా డిస్కషన్ చేశాం. గత ప్రభుత్వంలో ఏదైతే అజాగ్రత్తకి వల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడ్డారో ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల గారు, ఇంకా మిగతా మంత్రులమంతా ఈ ప్రజానికానికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ప్రణాళికలు సూచించడం జరిగింది, ఆదేశించాం. ఆ పద్ధతిలో అధికారులు కూడా నడుచుకోబోతున్నారు. చివరగా చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఇది పేదవాడి ప్రభుత్వం, ఇది రైతన్నల ప్రభుత్వం, ఇది యువత కోసం ఉన్న ప్రభుత్వం, ఇది బడుగు బలహీన దళిత మైనారిటీల కోసం ఉన్న ప్రభుత్వం, ఆడబిడ్డల కోసం ఉన్న ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది.
ఏదైతే ప్రతిపక్షాలు ప్రతి విషయాన్ని ఓపిక లేకుండా కొత్తగా ఏర్పడ్డ ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఏర్పడిన తెల్లారి నుంచే గుడ్డ కాల్చి మీదేస్తూ రాజకీయ లబ్ధి పొందాలి అని ఏదైతే ప్రధాన ప్రతిపక్షము అనుకుంటున్న పార్టీ, గత పది సంవత్సరాలు పరిపాలించిన పార్టీ అసెంబ్లీలో ఒకసారి కర్రు కాల్చి వాత పెట్టింది ప్రజానికం. మళ్ళీ పార్లమెంట్లో కూడా పదిహేడు సీట్లలో పదిహేను సీట్లలో డిపాజిట్ కూడా రాని పార్టీ ఇంకా కారు కోతలు కూసే కార్యక్రమంలో ఉంది. ఇప్పటికైనా కళ్ళు ఇప్పుకొని ఈ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని మీరు హర్షించకపోతే హర్షించకపోయారు. హర్షించనందుకు మేమేమీ బాధపడట్లా, ఇంకొక రకంగా లేం. కానీ మంచిని మంచి అని మీ మనసులో అనుకున్న ప్రజలు గమనించి రాబోయే టైంలోనైనా కనీసం డిపాజిట్లు మీకు ఇస్తారు అని ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.